Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో పొరపాటును కూడా ఈ మూడు వస్తువులు ఎవ్వరి దగ్గర తీసుకోకూడదు. మరి ఆ మూడు వస్తువులేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. సాధారణంగా సమాజంలో ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి జీవించాలని అనుకుంటారు. మనిషి ఒక సంఘజీవి. అలాగే తన జీవితంలో ఎన్నో పరిచయాలతో అనేక విషయాలను తెలుసుకోవాలని అలాగే పంచుకోవాలని అనుకుంటారు. ఇక ఈ నేపథ్యంలోనే మనం ఒకానొక సమయంలో కొన్ని రకాల వస్తువులను ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటాం. మరి కొన్ని రకాల వస్తువులను ఇతరుల ఇంటి నుండి తీసుకురాకూడదు అని అంటారు. ఎందుకంటే ఇతరుల ఇంటి నుండి తీసుకువచ్చిన వస్తువులు కొన్నిసార్లు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి తాను ఉపయోగించే వస్తువులు అతని శక్తిపై ప్రభావం చూపుతాయి. అలా ఇతరుల నుండి వస్తువులు తీసుకువచ్చిన లేదా ఇచ్చిన ఆ యజమాని మారటంతో ఆ వస్తువులకు ఉన్న శక్తి కూడా మారుతుంది. కాబట్టి నెగిటివ్ ఎనర్జీ ప్రభావం చూపే కొన్ని వస్తువులను ఇతరుల నుండి పొరపాటును కూడా ఇంటికి తీసుకొని రాకూడదు. మరి ఆ వస్తువులేంటో ఇప్పుడు మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటగా ఫర్నిచర్. కొంతమంది వారి ఆదాయానికి తగ్గట్టుగా పాత ఫర్నిచర్లను కొనుగోలు చేస్తారు. అయితే ఇలా పాత ఫర్నిచర్ కొనుగోలు చేయటం వల్ల ఫర్నిచర్తో పాటు నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. అంతేకాకుండా వాస్తు దోషాలు కూడా ఏర్పడతాయి. ఎందుకంటే ఇంట్లోకి పాత సామాన్లను తీసుకువస్తే పేదరికాల్ని ఆహ్వానించినట్లే అవుతుంది. అలాగే సంతోషకరమైన కుటుంబాన్ని నాశనం చేసుకున్నవారవుతారు. రెండవది చెప్పులు. సాధారణంగా చుట్టాల ఇంటికి లేదా తెలిసిన వారింటికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి అక్కడున్న వారి చెప్పులను ధరిస్తూ ఉంటారు. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం ఇలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే శరీరంలోని ప్రతికూల శక్తికి పాదాలు మొదటి స్థానంగా చెబుతారు. ఇలా ఇతరుల చెప్పులను లేదా బూట్లను ధరించినప్పుడు వారి ప్రతికూల శక్తి మీ శరీరంలోకి ప్రవేశిస్తుంది. దీనివల్ల మీరు చాలా నష్టపోవచ్చు. మూడవది గొడుగు. ఇతరుల ఇంటి నుంచి గొడుగును తీసుకురావటం శ్రేయస్కరం కాదు. ఎందుకంటే ఇలా ఇతరుల ఇంటి నుంచి గొడుగు తీసుకువచ్చినప్పుడు గ్రహాల స్థితి క్షీణిస్తుంది. కొన్ని సందర్భాలలో వేరొకరి ఇంటి నుండి గొడుగుని తీసుకురావాల్సి వస్తుంది. ఇలా తీసుకువచ్చినప్పుడు అవసరం తీరిన వెంటనే వారికి ఆ గొడుగును తిరిగి ఇవ్వాలి. ఈ మూడు వస్తువులను అవతలి వారు మనకి ఎంత దగ్గరి వారైనా వారి దగ్గర నుంచి ఈ మూడు వస్తువులను తీసుకోకూడదు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.